ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
పూర్తి చేసుకుని దిగ్విజయంగా ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా విజయదశమి శుభాకాంక్షలు.
ఏపీ పవర్ 4 సంవత్సరం న్యూస్, ఏపీ పవర్ న్యూస్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఆ న్యూస్ వారికి శుభాకాంక్షలు.
ఏపీ పవర్ న్యూస్ యాజమాన్యానికి, అలాగే పాఠకులకు, అలాగే ప్రజలకు, మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు ముఖ్యంగా నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు గ్రామ పంచాయతీ నరేంద్రపురం.
ఏపీ ఛానల్కి మా పెద్ద నుంచి, గ్రామం నుంచి, నరేంద్రపురం నుంచి మా పంచాయతీ ద్వారా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఏపీ పవర్ న్యూస్కి 4 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న మీడియా మిత్రులకి, యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దోసకాయలపల్లి గ్రామం తరపు నుంచి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఏపీ పవర్ న్యూస్ ఛానల్ వారు 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా యాజమాన్యానికి, పాత్రికేయులకు దోసకాయలపల్లి గ్రామం తరపున, అలాగే సర్పంచ్ గారి తరపున కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తామండి. ఇలాగే మాకు మా గ్రామానికి అభివృద్ధి పదంలో ముందడుగు వేయడానికి మీ అందరూ కూడా సహకరిస్తారని ఇందు మూలంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.
AP power news వారు 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరం అడుగు పెడుతున్నారండి. ఏపీ పవర్ న్యూస్ యాజమాన్యానికి, పాత్రికేయ మిత్రులందరూ కూడా శుభాకాంక్షలు. ఈ న్యూస్, ఏపీ పవర్ న్యూస్ మరింత అభివృద్ధి చెందేలా కృషి చేస్తారని అందరూ కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.
Please subscribe our channel AP Power News.